Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, మా ఇంటికైతే renovation అయితే చేయించామండి. స్టీల్ రాడ్లు అవి చా అవి పెట్టించామండి. చేయి కట్టి చాలా రోజులు అవుతుంది, కానీ అట్లనే పోయింది. కట్టి ఇది పెట్టించాలని స్టీల్ రాడ్లు అవి ఇప్పుడైతే కుదిరిందండి. ఇప్పుడు పెట్టిస్తున్నాము చూడండి. ఎప్పుడు పెట్టియాలన్నా అట్లనే టైం గడిచిపోయింది, ఎప్పుడు పెట్టిలేదు, పెట్టియాలన్నా కుదరలేదు. ఇదిగోండి స్టేర్ అండి. కొంచెం పెట్ట కూడా చాలా తక్కువగా ఉంటుందండి, అందుకనే దానికి పక్కన అన్నీ పెట్టిన స్టీల్ మెట్ స్టీల్నే పెట్టించాము రాడ్లు. మెట్లకి అన్నిట్లకి స్టీల్ రాడ్లు అయితే పెట్టించాము చూడండి. కొంచెం హైట్ తక్కువగా ఉంటుందండి, కొంచెం భయంగా అనిపిస్తున్నదని ఇట్లా పెట్టించాము. బయట కూడా ఇట్లనే పెట్టించామండి, ఎవరైనా ఎక్కడ పట్టుకొని ఎక్కడానికి బాగుండి ఈజీగా ఉంటుందని ఎక్కి పెట్టించాము. ఇది చూడండి, స్టెప్స్ కూడా పెట్టించామండి చూడండి. ఇంకోండి ముందు వైపు పక్కన స్టెప్స్కి అన్నిట్లకైతే ఇనుప స్టీల్నే పెట్టించామండి. బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఒక స్టీల్ని అయితేనేమో పెట్టి పెట్టించామండి చూడండి. అటువైపు ఇటువైపు ఇంకా థ్రెడ్ కట్టుకోవచ్చు దానికి. కానీ పెట్టించిన తర్వాతనే చాలా బాగుంది. చూడండి, పైన కూడా పెట్టించామండి అట్లనే. చూడండి, గోడ చిన్నగా ఉంది, అందుకనే స్టీల్ రాడ్ని అయితే పెట్టించాము. చూడండి, వీడియోలో కనిపిస్తుంది. అట్లా ఉంటే చిన్న పిల్లలతో చాలా భయం వేస్తున్నదండి, అందుకనే ఇంకా ఇప్పుడు ఖచ్చితంగా పెట్టించుకున్నాము. ఇంకా చాలా హైట్ తక్కువ ఉండేదండి గోడ. చూడండి, మోడలింగ్ చేయించిన తర్వాత ఎంత బాగుందో.
బట్టలు ఆరేసుకోవడానికి అయితే అట్లా అయితే పక్క అటువైపుకి ఇటువైపుకి అయితే ఒక రాడ్ అయితే ఇగోండి పెట్టించాము. హోల్స్తో వచ్చిందండి. దాంట్లో థ్రెడ్ కట్టి బట్టలు ఆరేసుకోవచ్చండి. గొంతు వరకు అయితే అట్లా కట్టించాము. మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ డైలీ చూడండి, ఫుల్ వీడియో చూడండి. ఇట్లాంటి మరెన్నో చూపిస్తూనే ఉంటామండి. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.